హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో మీకు ములక్కాడ టమాటా నిలవ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక పావు లీటర్ పల్లీ నూనె వేసుకోవాలి. పల్లీ నూనె వేసుకుని 3 ములక్కాళ్ళు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని ముక్కలు కోసుకుని కొంచెం వేయించుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఒక 2 నిమిషాల పాటు వేయించి వేరే పళ్ళెంలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 కేజీలు టమాటాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి ఇవి దగ్గరికి అయ్యేదాకా. ఇవి మగ్గేలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుని అందులో ఒక 50 గ్రాములు చింతపండు వేసి బాగా ఉడికించుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. ఒక 3 స్పూన్లు మెంతులు వేసి వేయించి పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 2 కేజీలు టమాటా పచ్చడికి మనకి ఒక పావు కేజీ ఉప్పు పడుతుందండి. పావు సేరు ఉప్పు వేసుకుని బాగా కలపాలి. ముక్కలు కొంచెం ఉడికాక ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకుని, తినేవాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ చింతపండుని ఉడికించుకున్నాం కదా, అది చల్లారాక అది కూడా మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా దగ్గరికి ఉడికించుకుని ఈ ములక్కాడ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి దగ్గరికి. ఇలా ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఇందులో పావు కేజీ సాల్ట్కి ఒక గ్లాస్ కారం పడుతుందండి. పెద్ద గ్లాస్ కారము, మనం వేయించి పెట్టుకున్న మెంతుల పొడి, ఒక 3 స్పూన్లు ఆవపిండి వేసి బాగా అన్నీ కలిసేట్టుగా అంతా బాగా కలిపి పెట్టుకోవాలి. అడుగు పైన బాగా కలిపి పెట్టుకుంటే, ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఇది ఒక సంవత్సరం దాకా నిలవ ఉంటుందండి. కావాల్సినప్పుడు కొంచెం తీసి పల్లి నూనె వేసుకుని ఇంగువ తాలింపు పెట్టుకుంటే మనకి తినడానికి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ టమాటా పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.